దోశ, కొబ్బరి పచ్చడి.
దోశ కొబ్బరి పచ్చడి ఈరోజు మా ఇంట్లో టిఫిన్ అండి.
టిఫిన్కి.
దోశ, దోసమ్మ దోశ అదనమాట సంగతి. మా పాప టిఫిన్ వేసేస్తుందండి. ఇంకా ఇప్పుడు మార్నింగ్ దాదాపు ఇది లంచ్ కంట.
ఇది లంచ్కిలే.
ఏంటమ్మా ఇది?
చామగడ్డల పులుసు.
చామగడ్డల పులుసు అంటండి ఈరోజు మన ఇంట్లో. మేము ఇష్టంగా అయితే తింటాము.
ఉడకబెట్టేసామనుకో టిఫిన్ చేసాక మెల్లగా పని స్పీడ్గా అయిపోతుంది కదా.
మళ్ళీ పులుసు చేసుకోవచ్చు. ఇదిగో చామగడ్డలు, దీంట్లో కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు.
ఎండాకాలం కదా అన్ని
కానీ ఇప్పుడు కోయి కోయి కోడిని కోయి అన్నట్టు కోయకూడదు అనమాట.
బొట్లు అంటున్నారు కదా.
కోడిగుడ్డు కూడా తినకూడదు, అది సంగతి. ఇప్పుడైతే టిఫిన్ ఇది, లంచ్కి అయితే ఇది. మరి ఇంక తర్వాత ఏదన్నా కూర ఉంటుందేమో నాకు తెలియదు. ప్రస్తుతానికైతే కొబ్బరి పచ్చడి, టమాటాలు పచ్చిమిర్చి వేసి కొబ్బరి పచ్చడి అయితే సూపర్ ఉంటుంది. అలాగే టిఫిన్ ఇది.
దోశ.
మనం మరి మీరు రెడీ చేసుకునే లోపు మేము వెళ్ళి రావచ్చా పైకి?
ఆ ఎల్లు, నేను కూడా టీ తాగేసి ఇవన్నీ చేసేస్తాను.
అదండి సంగతి. సరే మనమైతే పైకి వెళ్ళేసి వద్దామా? వచ్చేయండి. ఇంకా మా అమ్మాయి టిఫిన్ రెడీ చేసేలోపు పైకి వెళ్దాం రండి. మనం ఇంకా పైకి వెళ్ళిపోయి పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, చేసేసుకుందాం. అమ్మా ఇవన్నీ చెట్లకు నీళ్ళు పోసుకోవాలి. ఇవన్నీ తీసుకెళ్ళాలి. ఎలా జాగ్రత్తగా కింద పడకుండా తీసుకెళ్ళాలి. వెళ్దాం రండి. ఇదంతా క్లీన్ చేయాలి. చాలా అంటే చాలా పని ఉంది. అంతే కదా, మన పనే కదా మనకు ముఖ్యం. ఇదంతా క్లీన్ చేయాలి. చూసారా, ఇదంతా ఇలా ఉందన్నమాట. వచ్చేసిందమ్మా మన రైలు. ఇదిగోండి, పైకి రావటం ఆలస్యం, వస్తూనే ఉంటాయి. ఇంకా పోయిందా? వస్తుంటాయిలేండి, బోల్డ్ వస్తాయి ట్రైన్స్. ఇదిగో మా ఇప్పుడు దాకా అన్నీ పైకి చేరేసుకున్నాను చిన్నగా. ఇవంతా క్లీన్ చేసుకుని వడగట్టుకుని నీళ్ళంతా చెట్లకు పోసేయాలి. ఈ బిల్డింగ్ అంతా క్లీన్ చేయాలి. ఇవి వచ్చిన ఆకుల్ని చక్కగా మొదట్లో వేసేస్తా ఆకులు. ఎలానో చెప్తాను మీకు, ఉండండి ఒక నిమిషం. ఇలా ఇలా తీసుకొని ఆకులు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక కారణం ఉంది. చెయ్యి ఖాళీగా లేదు కదా, ఫోను వీడియో తీస్తున్నా, అందుకని ఒకటి చూపిస్తాను మీకు. ఇలా అయితే చేసుకోండి తప్పకుండా. ఇదిగో ఇలా చెట్టు మొదట్లో అయితే వేసేసుకోండి. ఈ మట్టి అయితే కనిపించకూడదు. ఎండాకాలం కదా, చెట్లు ఎండిపోతాయి. ఇదిగో ఇట్లా మట్టి కనిపిస్తే చెట్టు ఆవిరి తీసేసుకుంటుంది, తొందరగా ఎండిపోతాయి. అలా కాకుండా మనం ఏం చేయాలంటే ఇలా వేసుకుంటే చక్కగా ఇదిగో ఇదిగో ఆల్రెడీ వేసేసా చూడండి. ఇలా చెట్లన్నిటికీ నీట్గా వేసుకోండి. ఎండలో బిల్డింగ్ మీద ఉండేవాళ్ళు అయితే నీడకుంటే పర్లేదు, ఓకే. ఎండకుంటేనే ఇలా ప్రాబ్లం అవుతుంది. నింపేయాలి మొత్తం ఆకులతో కానీ. ఇదిగో చూసారా, ఎండుటాకులన్నీ వేస్ట్ చేయకుండా ఇలా అయితే నింపేస్తాను, మంచిది. అంటే మనం నీళ్లు పోసాం అనుకోండి, చూడండి మొన్న ఎప్పుడో నిన్నగాక మొన్న నైట్ పోసి వెళ్ళాము, చూపిస్తా చూడండి. ఇదిగో తడిగా ఇంకా బాగా తడిగా ఉంది. ఇలా అయితే ఉంటాయి. మనం ఒకవేళ ఒక పూట పోసినా పోయకపోయినా మనకి ఎండకి ఆవిరైపోకుండా వాటర్ అంతా తొట్లలో పోసిందంతా ఇలా కాపాడుతుంది ఈ ఆకులు. అది నేను చెప్పాలనుకుంది. మీకు అర్థమైందా? కమెంట్లు ఆన్ చేస్తాను, అర్థం కాకపోతే అడగండి ఇంకా. ఒకవేళ ఇది అంటే ఇలా ఉంటుంది చూసారా, 2 రోజులైనా వాటర్ అయితే అలా ఉన్నాయి. ఒకవేళ మనం ఎక్కడికైనా వెళ్ళి పోయకపోతే, పోయలేకపోయిన పరిస్థితి వస్తే అలా అయితే చక్కగా వేసుకోండి ఎండాకాలం అయిపోయే వరకు. ఎండాకాలం అయిపోయిన తర్వాత కూడా ఎండుటాకులు ఏంటంటే చక్కగా మనకి ఎరువు కింద మారిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు దీంతో. అందుకని ఇది ఒకటే కాదు, ఇంకా చాలా వేసుకోవచ్చు. కోకో పిట్టు వేసుకోవచ్చు ఇలా, మళ్ళీ ఇదిగో ఇలా ఏదన్నా టర్టిల్ వైన్ లాంటివి పెంచుకోవచ్చు, ఇలాంటివి. ఇలా పువ్వులు, ఇదిగో పువ్వులు ఏమన్నా నిండా వేసేసుకోవచ్చు దీంట్లో. చాలా దారులు ఉన్నాయి చేసుకోవచ్చు అలాంటి. ఇదిగో ఇది కూడా వేసా చూడండి నేను, ఇదంతా అల్లుకుపోయింది అనుకోండి బాగుంటుంది, అందుకే నేను వేస్తుంటా. ఇదిగో అందానికి అందం చక్కగా, ఇదిగోండి ఇవన్నీ అవే, అందానికి అందం ఉంటుంది, చక్కగా మనకి కాపాడుతుంది అనమాట. ఇప్పుడైతే మనం నీళ్ళు పోసేసుకుందాం ఉండండి, మళ్ళీ టైం అయిపోద్ది. ఎండ మర్చిపోయి మీతో చెప్పాలి కదా, ఎండ అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు చెట్టు ఉంది కదా, పెద్ద చెట్టు, అదిగో సూర్యభగవానుడు. ఓం నమో నారాయణాయ, సూర్యదేవాయ నమః. చూసారా కనిపించే దయ్యం ఎంత బాగుంది కదా చక్కగా. అబ్బా కనిపిస్తున్నాడు ఇప్పుడే. 9 వస్తుంది ఇప్పుడు మార్నింగ్. ఇంకా కాసేపు ఉంటే ఎండెక్కుతుందని గబగబా వచ్చాను అనమాట. పువ్వుల నుంచి చూసారా పెద్ద చెట్టుకి పువ్వులు అయితే అమ్మ భలే వస్తాయండి, ఎంత బాగుంటాయి. ఇగో ఇప్పుడే సంవత్సరం మొత్తంలో ఒక్కసారే కనిపిస్తాయి మనకి. ఒక్క నెలలో 2 వారాలు కూడా ఉండవు సరిగ్గా, ఒక వారం గట్టిగా బాగా పూస్తాయి పూలు. ఇగో ఇంకా ఫుల్గా అబ్బా అబ్బా ఏ ఉంటాయిలేండి కలర్ అయితే ఆసం అసలు. బా ఇదిగో చూసారా, అమ్మ మామూలుగా ఉండదు ఇంకా. ఇదిగో సూర్యభగవానుడు పువ్వుల్లో నుంచి ఎంత అందంగా ఉంటాడు చూడండి. అదిగో అమ్మ అంతకన్నా ఏం కావాలి ఇంకా, అంత బాగుంటుంది. ఇదిగోండి కింద ఇది మా రోడ్డు, మెయిన్ రోడ్డు. ఇక్కడ నుంచి చక్కగా బండ్లు అన్నీ, కాలేజీ పిల్లలు, అదే మెట్రో ట్రైన్ ఎక్కడానికి అలా వెళ్తూ ఉంటారనమాట. ఇదిగో పిల్లలంతా వెళ్తున్నారు చూడండి కాలేజీలకి ఫుల్గా పొద్దుటే చక్కగా. ఇదిగో ఇక్కడి నుంచి వస్తే మనకి చెట్టు నెట్టు చూపిస్తానన్నాను కదా మీకు. అదిగో ఇప్పుడు 9 వస్తుంది కాబట్టి మీకు అక్కడ దాకా ఉంది. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా కర్ర లాంటిది, బట్టలు ఆరేసుకున్న దగ్గర, అక్కడ దాకా ఉంది. అసలైతే ఆ గోడ దగ్గర నుంచి వస్తుంది, ఎల్లో కలర్ గోడ కనిపిస్తుందా, అక్కడి నుంచి అయితే నీడ ఎలా వెనక్కి వస్తుంది అనమాట. వచ్చి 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 ఇక్కడికైతే వచ్చేస్తుంది. నేను కనకాంబరాల వీడియో ఒకటి పెట్టాను కట్టేది, ఇక్కడ కూర్చొని అప్పటికి ఇక్కడికి వచ్చేసింది నీడ. అప్పుడు ఎంత అయింది అనుకున్న టైం 1 అయింది, 1, 1:30 దాకా. అప్పటి వరకు అయితే కొంచెం కొంచెంగా ఉంటుంది నీడ, అంతే, ఎక్కువ ఉండదు. ఇదిగో మన ట్రైన్ అయితే వచ్చేసింది.
చూసేద్దామా పువ్వుల్లో నుంచి మెట్రో ట్రైన్ సూపర్ ఉంది కదా. అందం అండి అందం, ప్రకృతి అందాలే అందాలు, భగవంతుడిచ్చిన వరం. మనం సెట్ చేసుకుంటాం ఇలా అవ్వదు కదా మనకి, ఆయన మాత్రమే చేయగలుగుతాడు ఇలాంటివన్నీ చక్కగా. బాగుంది బాగుంది. మొదలు పెట్టేద్దాం మనం ఇంకా పని. ఇదిగో ఇక్కడ చిన్న పందిరిలాగా వేద్దామని ట్రై చేస్తున్నాను, చూడాలి ఎంతవరకు వస్తుందో తెలియదు. ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట మన గార్డెన్ పరిస్థితి. అమ్మ టీ తెచ్చుకున్నాను, టీ కూడా మర్చిపోయాను తాగడం, చూద్దాం. ఇదిగో ఇలా నేను చెప్పింది మొదట్లో, ఇలాంటివన్నీ పెంచుకుంటా ఉంటే ఎండలకి కాపాడుతాయండి మొక్కల్ని ఏవైనా సరే. ఇదిగో నేను చూసారా ఇలా అయితే పెంచేశాను. ఏ కాలం అయినా బాగుంటుంది. ఎండాకాలం అయితే మరీ అసలు కాపాడుకోండి చెట్లన్నీ ఇట్లా. ఇవన్నీ వైన్స్, టర్టిల్ వైను, ఇవన్నీ లతలు ఈ మొదట్లో వేసేస్తే ఇది ఎంత చిన్నది, ఎంతదంటే ఇదిగో ఇంత వేస్తే చాలండి, తొట్టి అంతా అల్లుకుపోతుంది అంతే. సింపుల్. అక్కడ ఊరికే వేలుతో గుచ్చేస్తే చాలు, అలా అల్లుకుపోతుంది అంతే. ఇంకా సింపుల్ కదా, బాగుంటుంది. ఇదిగో ఇంకొక ట్రైన్ వచ్చింది, బాగుంది కదా అది. అబ్బా పువ్వుల్లో నుంచి వెళ్తుంటే స్విట్జర్లాండ్ ఉన్నట్టుందమ్మా. ట్రైన్లు రెండు వచ్చినాయి, ఇంకా మామూలుగా లేదు. బుజ్జమ్మకి సంతోషమే సంతోషం. అబ్బో భలే ఉంది మొత్తానికి, బాగుందమ్మా బాగుంది. సరే అయితే మనం ఇంకా పని చాలా ఉంది, నాకు తెలిసి ఒక గంట పట్టిద్దేమో, చూద్దాం. మందారాలు ఎన్ని వచ్చినాయి ఈరోజు. మందార మందార ఇదిగోండి చిన్న పువ్వు, చిన్న చెట్టు కదా అందుకని దానికి కూడా తెలుసు అనుకుంటా, చిన్న చెట్టుకు చిన్న పువ్వే పూయాలని. చూసారా ఎంత చిన్నగా ఉందో పువ్వు, అదనమాట సంగతి. ఇక్కడికి వస్తే ఒకటి వచ్చింది, నిన్నైతే 6 వచ్చాయండి, భలే ఉంది నిన్నైతే. ఇక్కడ పెద్ద చెట్టుకి పెద్ద పువ్వు, మీరే గమనించండి, నేను చెప్పానని కాదు కానీ ఇదిగో చూసారా నిజంగానే పెద్ద చెట్టుకి పెద్ద పువ్వు అయితే వచ్చింది. 2 వచ్చినాయి ఈరోజు. మొగ్గలేం రాలిపోలేదు, మొగ్గలు రాలినా నేనైతే వదిలిపెట్టను. కొంచెం కొంచెం తడింది కదా, చూసుకొని పోసుకోవాలి ఈరోజు, ఎందుకంటే ఇలా వేసినప్పుడు మనం చక్కగా నీళ్ళు అయితే ఆపుతుంది. ఇప్పుడు చూస్తారు కదా మీరు ఎంత తడిందో, దీనికి దీనికి తేడా చూడండి. ఇదిగో దీనికి ఏం లేదు, దానికి పొడి పొడిగా ఉంది మట్టి, చూస్తారా తడి లేకుండా. ఇదిగో అందుకనే మనం ఏం చేయాలంటే చక్కగా వంత వేసేసుకోవాలి. ఎండాకాలం ఒక పూట పోసినా పోయిపోయినా చెట్లు చచ్చిపోతున్న బాధ అయితే ఉండదు. ఈరోజు ఇది చెప్దాం అనుకున్నా, మీరు ఎవరైనా తోటలో ఉన్న వాళ్ళైనా ఇంట్లో అయినా సరే మన బిల్డింగ్ల మీద పెట్టుకుంటే తొట్లు అలా వేసుకోవడానికి ట్రై చేయండి, తప్పకుండా కాపాడుకోవచ్చు. నేనైతే వచ్చిన ఇదిగో ఈ ఆకులన్నీ రాలిపోతే బస్తాలు బస్తాలు కింద పడేసా అంతకు ముందు. ఇప్పుడు ఇంకా వేద్దాం. అబ్బా బాగా వచ్చాడు బంగారు తండ్రి సూర్యభగవానుడు, బాగుంది కదా ఇప్పుడు చక్కగా. ఇంక చూస్తుంటే ఎన్నే చూస్తుంటే పని మర్చిపోయి మన పనిలోకి వెళ్ళిపోదాం. చాలా ఉంది, గంట పట్టిద్ది ఇవన్నీ క్లీన్ చేసి పోసేటప్పుడు చూపిస్తాం మళ్ళీ మీకు, ఓకేనా? ఓకేనండి, మన ఈ ఆకులు మన పెద్ద చెట్టు ఆకులు అనమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ రాలి కింద పడిపోయినాయి కదా, ఇలా ఇవి తీసుకుని వేస్తూ ఉంటాను అనమాట. నేను ఎక్కడియో తీసుకురాను, మన ఇంట్లోయే చక్కగా చెట్టు కిందవి. మీకు లేకపోతే ఇలానే పెద్ద చెట్లు ఉంటాయి కదా, అంతకుముందు మాకు ఇది లేనప్పుడు చిన్న చిన్న గార్డెన్ పెంచేదాన్ని. అప్పుడు ఏంటంటే పార్కులోకి వెళ్తే పార్కులో చాలా ఆకులు రాలిపోయి ఉంటాయి కదా చెట్టు కింద, అవైతే తీసుకొచ్చి వేసేదన్నమాట. ఇప్పుడంటే మనకే ఉంది కాబట్టి ఇదిగో ఇక్కడ వచ్చినాయి పెద్ద చెట్టు ఆకులన్నీ రాలిపోయి గాలికైతే ఇక్కడికి వచ్చినాయి అనమాట. అవి కూడా తీసి వేస్ట్ చేయకుండా మీకు చూపించాలి. మీరు కూడా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చేసుకుంటారు కదా, అది నా ఇష్టం అనమాట. అలా అయితే చెట్లు బాగుంటాయండి. ఇదిగో ఇదిగో ఇలా వేసేస్తూ ఉంటాను అనమాట. ఇలా వేయండి, ఎండకి బతుకుతాయి చెట్లు చక్కగా. ఎంత ఎండ పైన బిల్డింగ్ మీద కదా, ఇలా వేస్తూ ఉంటాను అనమాట. రోజుకి 2-3 చెట్లకైతే వస్తుంటాయి మనకి చక్కగా. అంతకుముందు బస్తాలు బస్తాలు వచ్చాయి, కానీ అప్పుడు చలికాలం అలా కదా, ఎందుకు వేయకూడదు. అప్పుడు చెట్టు ఎక్కువ నీరు ఉంటే చనిపోతుంది, అలా కూడా ఇదే ప్రమాదమే. అందుకని నేను ఎండలు వచ్చిన తర్వాత ఇలా చేస్తున్నాను అనమాట. మీకు అవసరం అవుతుందని నేను చూపిస్తున్నాను, చేసుకోండి. అది ఇదిగో ఇది కొబ్బరి పీచు పెట్టేసేయండి మొదట్లో. నేను వీడియో కూడా చూపిస్తుంటాను చిట్కాలు ఇలాంటివి గార్డెన్కి సంబంధించినవి నేను చేస్తూ మీకు చూపిస్తాను, మిస్ కాకుండా చూస్తూ ఉండండి మన వీడియోస్, ఓకేనా. ఇప్పుడు నేనైతే ఇదంతా చేసి మళ్ళీ వాటర్ పోసేటప్పుడు చూపిస్తా. ఈరోజు వచ్చిన ఆకులన్నీ ఆ తొట్లలో అయితే వేసేసానండి. కొన్ని కొన్ని 2-3 కుండీలకైతే వచ్చేసాయి. ఇదిగో ఇప్పుడు మనం ఈ వాటరు బలం వాటర్ అయితే చూసేద్దాం. బలం వాటర్ ఎందుకంటున్నానంటే చెట్లకి ఇవేనండి బలంగా ఉంటుంది. ఇదిగో మీకు ఇప్పుడు చూపిస్తాను వివరంగా నేను, ఎవరన్నా ఇలా చేసుకోవడానికి వీలవుతుంది. నేనైతే ఇదిగోండి ఉల్లిపాయ పొట్టు 4 రోజులైంది ఇది పెట్టి, అందుకే ఇలా కనిపిస్తుంది మీకు. ఉల్లిపాయ పొట్టు, నిమ్మకాయ ఒక్కటే వేయండి, అంటే పిండేసిన తర్వాత ఉంటాయి కదా తొక్కలు, అవి మాత్రమే వేయండి, ఎక్కువ వేయొద్దు, పులుపు ఎక్కువ పట్టకూడదు అనమాట. మీకు క్లియర్గా చూపిస్తే ఒక అర్థం అవుతుంది ఎవరికైనా కొత్తగా వచ్చిన వాళ్ళు చేసుకునే వాళ్ళకైతే ఆల్మోస్ట్ చాలామందికి అర్థం అవుతుందండి. ఇలా నిన్న పెట్టింది ఇవి తీసేస్తున్నాను, అయినా నేను మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ పెడతాం అనమాట. ఇలా పిండేసి చక్కగా ఇంకా ఏమేమి వేస్తాను చూపిస్తా. ఇప్పుడు చాలా రకాలు ఉంటాయి అనమాట. అందుకే మనకి ఎండాకాలం అయినా ఇంత బాగా పచ్చగా చెట్లుండి ఇంత పెద్ద ఇంత బిల్డింగ్ మీద చూస్తారు అసలు అంత ఓపెన్ ప్లేస్లా ఉంది కదా, అయినా ఎందుకు ఉంటున్నాయి అంటే ఇదిగోండి దీంట్లో కలిపేసుకోండి ఈ వాటర్లో, ఎక్కువ కలపొద్దు మళ్ళీ. ఇదిగో వెల్లుల్లిపాయ పొట్టు, నేను క్లియర్గా చెప్పాలి మీకు అందుకే చెప్తున్నా. వెల్లుల్లిపాయ పొట్టు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ పొట్టు, మళ్ళీ కూరగాయలు అన్నీ, ఇంకా అసలు మనకి ఫ్రూట్స్ ఆల్ మొత్తం మిక్స్డ్ అనమాట. ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ అన్నీ, అంటే ఇంక అన్నీ ఒకటి కాదు, పేరు పేరున చెప్పక్కర్లేదు వీటిని. చక్కగా ఇలా అయితే చేసుకోవచ్చు మనం, ఈజీ ప్రాసెస్ అనమాట. ఇక్కడికి వస్తే ఇదిగో దానిమ్మకాయలు అన్నీ, ఇవి కూడా 4 రోజులు అయిందండి వేసి. మంచిది ఇలా చేయండి అన్నీ, ఇంకా అసలు అంటే బలంగా ఉంటాయి. అందుకే మా అమ్మాయి వీటికి బలం అయినా వాటర్ అని పెట్టిందనమాట. ఇదిగో అరటికాయ తొక్కలు, ఇవన్నీ ఫ్రూట్స్కి సంబంధించినవి. చక్కగా అన్నీ ఒక దాంట్లోనే వేస్తాను. బకెట్లు అన్ని బకెట్లు వేసేయండి మీరు. నాకేంటంటే బకెట్ చిన్నగా ఉంది కాబట్టి వీటిల్లో కూడా ఇది నేను ఈరోజు వాడినవి.
రోజు రోజు మా అమ్మాయి ఇలా గిన్నెలో పెట్టేస్తుంది, పారేది పాపం, ఇలా పెట్టి ఉంచుతూ ఉంటుందండి. మీకు కూడా ఉపయోగపడుతుందని నేను ఒక చేత్తో అయినా కష్టపడి వీడియో తీస్తున్నాను. ఖచ్చితంగా ఉపయోగపడితే మాత్రం ట్రై చేయండి. చెట్లు బాగుంటాయి. మనకు కావాల్సింది ఏంటంటే చక్కగా ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఎన్ని కోట్లున్నా సరే ఇలా చేస్తేనే రైతు, అంటే ఇంత కష్టపడితేనే రైతు చక్కగా మనకి నోటి దగ్గరికి భోజనం అయితే వస్తుందండి. అది తెలియక ఎవరెవరో ఏదేదో అనుకుంటుంటారు. కార్లలో తిరుగుతా హ్యాపీగా ఉన్నాం, బిల్డింగుల్లో ఉన్నాం, అంతస్తుల్లో ఉన్నాం ఏదో అనుకుంటుంటారు. కానీ ఎంత చేసినా రైతు పండించకపోతే మనకైతే ఆహారం ఉండదు. ఇదిగో అరటికాయ తొక్కలు అవన్నీ అనమాట. చక్కగా వేసేయండి, బలం అయితే వస్తుంది. టమాటాలు అన్నీ ఇంక నేను చెప్పాను కదా, కూరగాయలలో అన్ని రకాలు, అలాగే పండ్లల్లో కూడా అన్ని రకాలు, అంతే సింపుల్. అది మనం ప్రత్యేకంగా ఏం తెచ్చేయక్కర్లేదు. ఇలా మనం ఇంట్లో కూరగాయలు వండుకునేటప్పుడు పీల్స్ తీస్తాం కదా, క్యారెట్లు కానీ అలాంటివన్నీ, ఇవన్నీ ఇలా చేయండి చక్కగా, మంచిదండి. సేవ చేయండి ప్రకృతికి, మనకి మంచి జరుగుతుంది. దేవుడికి సేవ చేసినట్టు లెక్క. ఇదిగో ఉల్లిపాయ పొట్టు నేను బస్తా తెచ్చి పెట్టుకున్నాను చూసారా. మనం మార్కెట్కి వెళ్తే ఉల్లిపాయలు అమ్మే వాళ్ళ దగ్గర ఇట్లా బస్తాలతో పక్కన పడేస్తారు వాళ్ళు. మనం వాళ్ళని అడిగి మాట్లాడి పెట్టుకుంటా నేను ఒకళ్ళని పక్కన, పాపం వాళ్ళకి ఎంత కొంత ఇచ్చి, అసలు డబ్బులు ఇవ్వక్కర్లేదులేండి, ఒక్కోసారి ఊరికనే తెస్తాను నేను. అలా తెలిసిన వాళ్ళే కాబట్టి అలా తీసుకొచ్చేస్తుంటా అనమాట. తీసుకొచ్చి అలా పెట్టి ఒక 2-3 గుప్పిళ్ళు అయితే ఈ నీళ్లు పోయంగానే మళ్ళీ మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత మంచినీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ నానబెట్టేసి వెళ్ళిపోతాను. వెల్లుల్లిపాయలు రెబ్బలు 4 వేస్తాను కొట్టి, అవైతే. మళ్ళీ తర్వాత బీట్రూట్ కొంచెం కట్ చేసి వేస్తా, 1-2 చెట్లను బట్టి మనం చేసుకోవాలి, మొక్కలను బట్టి మనం చేసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం కదా, బాగా పడుతున్నాయి నాకు కూడా ఎందుకో బీట్రూట్లు అవన్నీ ఎక్కువ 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 చేస్తున్నాను. అలా ఇదిగోండి ఎర్రగా చూసారా. ఇదిగో ఇవి ఈ నీళ్ళు ఎందుకు ఉన్నాయి అనుకున్నారు, ఇట్లా బీట్రూట్ ఇంకా ఇదేసా టీ పొడి ఒక 4 స్పూన్లు వేసా, చాలా మంచిదండి. మీరు నమ్మరు చెట్టుకి ఎంత బలం అనుకున్నారు. ఇదిగో టీ పొడి, ఇదిగో టీ పొడి చూసారా, చెట్టుకి చాలా అంటే చాలా బలం. టీ ఆకు వేస్తే అస్సలు బీట్రూట్ ఎంత బలమో, బీట్రూట్, క్యారెట్, ఉల్లిపాయలు, అమ్మో మామూలు బలం కాదండి అది. ఇదిగో వెల్లుల్లి నేను ఇప్పుడే కదా చెప్పాను, ఇలా కొట్టి వేసేస్తాను అనమాట చక్కగా. ఇది మంచిది, ఎందుకంటే పురుగు రాకుండా చూసుకుంటుంది వేరుకి అదంతా. బీట్రూట్ ఏమో వేరు పెరుగుతుంది అనమాట, చనిపోకుండా చూస్తుంది అది, బాగా వేరు బలంగా తయారవుతుంది బీట్రూట్. ఇంక ఇవన్నీ కూరగాయలు ఇవైతే చెప్పనే అక్కర్లేదు, అంత బలం అనమాట. ఇప్పుడు నేనేం చెప్పాలనుకున్నానంటే మీకు చూపిస్తాను, మీరు కూడా వీలైతే తప్పకుండా చేసుకోండి. ఇదిగో ఈ వాటర్ ఉంది కదా, బీట్రూట్ అన్నీ కలిపిన వాటరు. ఇదిగో ఇది ఇంత బకెట్ నీళ్ళల్లో ఈ ప్లెయిన్ వాటర్ వాటర్ ట్యాంకులో వాటర్ అనమాట, మంచినీళ్ళు ఇవి. దాంట్లో నేను ఏం చేస్తున్నానంటే 2 జగ్గులు మాత్రమే పోస్తున్నాను. చూసారా, ఇవి 2 జగ్గులు చాలు. ఇంకా ఇలా చేసుకొని చక్కగా మనం చెట్లకైతే అప్లై చేసుకోవాలి. వాటర్ అంతా పోసేయాలి, అంతే సింపుల్. ఇవన్నీ పోసేటప్పుడు గంట అవుతుంది వీడియో కాబట్టి నేను ఇలా అయితే చూపిస్తున్నాను. ఇలా మొదటిదనమాట ఇది. చక్కగా ఈ బకెట్ వాటర్లో ఈ 2 జగ్గులు నీళ్ళు అయితే పోసుకోండి, సరిపోతుంది. ఇవి బలం వాటర్ ఎక్కువ పోయకండి, అంటే ఇది ఒక వంతు ఉంటే ఇది ఒక 3 వంతులు అయితే ఉండాలి. తప్పకుండా చేసుకోండి. ఇవాళ చెప్పాలనుకుంది నేను ఏంటంటే ఇలా బలం వాటర్ పోసుకోండి, చెట్లు కాపాడుకోండి. మన ఎండాకాలం మిద్దె తోటల పైన బిల్డింగ్ మీద పెట్టుకొని ఇలా పండించుకుంటూ ఉంటాం కదా మనం. అలా పచ్చగా చూడండి మన చెట్లు ఎట్లనే పచ్చగా పువ్వులు పూస్తూ ఎండలకు కూడా ఇలా ఉండాలి అంటే ఇలాంటివన్నీ చేసుకోవాలి. ఇది కాకుండా నిన్న చెప్పాను కదా ఆకులంతా మొదట్లో వేసేయాలని, అలా కూడా చేయండి. చక్కగా నీరు నిలబడుతుంది, ఆగుతుంది అనమాట. ఒక పూట పోయకపోయినా చక్కగా పంట అయితే మన చేతికి వస్తుంది. జాగ్రత్తగా కాపాడుకోండి. రోజుకు ఒకసారి పైకి వచ్చి చక్కగా ఇలా అన్ని బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. ఎండ తగిలే దగ్గర ఎవరైనా సరే ఎండ తగిలే దగ్గర ఇలాంటివి అయితే చేసుకోండి, చక్కగా బాగుంటాయి చెట్లు. చూడండి ఎంత బాగున్నాయి మన చెట్లు అన్నీ. ఇలా అయితే నేను చేస్తానండి. నాకు బిల్డింగ్ మీద గంటలు గంటలు పడుతుంది, ఎందుకంటే ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం. మీకు చూపించేది తక్కువ, చేసేది ఎక్కువ అనమాట నేను. ఇదిగో ఇప్పుడు ఈ వాటర్ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఆకు చెట్టుకి ఇలా పోసేద్దాం. చూసారా ఎంత బాగా వస్తుంది ఆకు చెట్టు కూడా. ఊరికనే రాదండి, ఇంత కష్టపడాలి మనం. ఇదిగో చూడండి ఆకు చెట్టు చూడండి ఎంత బాగుందో, పచ్చగా చిగురుతోటి. ఇదిగో మన ట్రైన్లే ట్రైన్లు, అబ్బా సంతోషం మామూలుగా ఉండదు. ఇంకా <laughs> బాగుంది కదా. మీ బుజ్జమ్మ భలే సంతోషపడుతుంటుందమ్మా, ఇంత పని చేసుకుంటూ కూడా ఎందుకు అంత సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నారు. అదనమాట సంగతి. మన తోటే మనకి గార్డెను అన్ని రకాలుగా అనమాట. అమెరికాలో ఉన్నట్టు ఫీలింగ్ నాకు, అంత బాగుంటుంది. అంతే కదా, మనకి ఏది ఇస్తే దేవుడు అదే స్వీకరించి ఆనందంలో ఉండాలబ్బా. మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం చెప్పండి, ఉన్న దాంట్లో ఆనందంగా ఉండాలి. అది నా కాన్సెప్ట్, పాలసీ. అది నాకు అదే ఇష్టం, అలాగే చేస్తాను. ఓకేనా? బాధపడకూడదు, మనకు అది లేదు ఇది లేదని బాధపడకూడదు. ఎప్పుడు ఉన్న దాంట్లోనే చేసుకుంటూ ఉండాలి. జీవితం ఇది, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అన్నీ. మనం మాత్రం ఉన్న దాంట్లో దేవుడు ఇప్పుడు నీకేమి ఇచ్చాడు దాంట్లోనే సంతోషంగా ఉండటం నేర్చుకోమ్మా అని చెప్పాడు నాకు. అదే చేస్తున్నాను నేను. ఓకేనా? ఎందుకంటే అందరితో పాటు మనం కూడా ఎప్పుడోసారి పోయేదే కదా, ఏమి ఉండం కదా మనం. ఈ ఆకు చెట్టుకు కూడా పోసేసి మనం అటు వెళ్ళిపోదాం. ఇదిగో చూసారా ఎండిపోయింది బాగా. ఇదిగో ఆకులన్నీ ఇట్లా ఉంటే చక్కగా ఇంకా వేస్తుంది నిండా. రోజు కొన్ని అయితే వేస్తుంటాను. దీంట్లో ఆల్రెడీ పడతాయి, కాకపోతే ఇదిగో పడతాయి, కానీ కొన్ని మనం అక్కడక్కడ వేసుకుంటే చక్కగా ఉంటాయి అన్నమాట. ఇటు ఎక్కువ నీడ ఉంటుందిలేండి, ఎండ తగలదు చెప్పాలంటే. ఇట్లా 2 రోజులకు ఒకసారి పోసుకుంటే చాలు, ఎండాకాలం కూడా చాలు. ఇంకా నేను అన్నిటికీ పోసేస్తాను, మరి వీడియో ఎక్కువ అయిపోద్ది కదా, చాలాసేపు అవుతుంది. ఓకేనా? చాలా ఉంది బిల్డింగ్ అదంతా. ఓ నీళ్ళు పోసేటప్పటికి ఇదంతా చూస్తే కొద్దిగా కనిపిస్తుంది మీకు వీడియోలో, కానీ అది అటువైపు ఇదిగో ఇటు ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇక్కడ చెట్టు కింద ఇవన్నీ పోసేటప్పటికి అయిద్దమ్మా 12. మరి నేను ఉంటాను, నీళ్లు పోసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. కిందకైతే వచ్చేసామండి మన బాల్కనీలోకి చక్కగా. ఇలా దేవుడా, ఇప్పుడు టైం ఎంత ఉందో చూద్దాము మనం. మన దేవుడి దగ్గర చూడండి ఇంకా దీపాలు హాయిగా. ఈ నిన్న తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాం జాగ్రత్తగా పువ్వులన్నీ. అలా ఈరోజు తెచ్చినవి కూడా రేపటికి అనమాట. ఇలా ఉంటుంది. హ్యాపీ అందరినీ చల్లగా చూడు తండ్రి. మనం ఎన్నింటికి వెళ్ళాము? ఇదిగో ఎండాకాలం సోడా బండి చూసారా, ఇంకా స్టార్ట్ అయింది. 10:30 11:00కల్లా ఫుల్ సోడాలు తాగండి. మర్చిపోయా చెప్పటం, ఎండాకాలం సోడాలు, మజ్జిగ, మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోండి. అలాగే గ్లూకోజ్ వాటరు, ఇంకా కొబ్బరి నీళ్ళు, కొబ్బరి బొండం నీళ్ళు, సబ్జా గింజల నీళ్ళు, సగ్గుబియ్యం నీళ్ళు, సగ్గుబియ్యం జావా, ఇలాంటివన్నీ చల్ల వస్తువులన్నీ తీసుకోండి. ఇంకా ఉన్నాయి చెప్పాల్సినవి, నేను మర్చిపోకుండా తీసుకోండి హ్యాపీగా, అస్సలు మర్చిపోవద్దు మీరు. మన సోడా బండి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం 11ంటికి అయితే వస్తుందన్నమాట ఇక్కడికి. అది సంగతి. ఇదిగోండి ట్రైను. Bye bye.